రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని కాకినాడ ఎంపీ VANGA GITA తెలిపారు. పిఠాపురం పట్టణంలో సుమారు 70 లక్షల సిఎస్ఆర్ నిధులతో చేపట్టిన నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని అన్నారు. సమాజానికి శాంతి భద్రతలను కాపాడే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న శాఖ ఏమైనా ఉందంటే అది పోలీస్ శాఖ అని ఆమె చెప్పారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్ భవనాలు శిథిల స్థితిలో ఉండటం వలన వాటి స్థానంలో కొత్త భవనాలను నిర్మించడం జరుగుతుందని, గతంలో జిల్లాలో కిర్లంపూడిలో నూతన భవనం ప్రారంభోత్సవం జరిగిందని, త్వరలో తిమ్మాపురం ఈ నెల 6వ తేదీన నూతన భవనం ప్రారంభోత్సవం జరుగుతుందని అన్నారు.
పట్టణంలో ఉండే చాలా మంది ప్రముఖులు, ప్రజలు కూడా వచ్చి వారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ అంటే మనందరికీ కూడా మరి శాంతి భద్రతలు కాపాడి మనకి సమాజంలో భద్రత విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ చేసే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే కేవలం కేసులు కట్టడం, వాటిని పర్యవేక్షించడం మాత్రమే కాకుండా ఏదైనా ఆపత్కాలంలో కూడా ఆదుకునేది ఎవరంటే ఫస్ట్ పోలీసు వస్తారు. ఆ విధంగా ఏదైనా డిజాస్టర్ జరిగిందంటే ఫస్ట్ పోలీసు రెవెన్యూ ముందుకు వస్తారు. ఆ విధంగా ఈ పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా స్టేషన్ల పరిస్థితి మరి కొంత బాగుండలేదు కాబట్టి వారు నన్ను అడగడం జరిగింది పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం. గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2012లో మనకి ఈ నియోజకవర్గంలో 4 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. మరి ఎమ్మెల్యేగా పిఠాపురము, గొల్లప్రోలు, యు కొత్తపల్లి మూడు కూడా స్థలాలు సేకరించి 3 పోలీస్ స్టేషన్ని కూడా పోలీస్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నిధులు తీసుకొచ్చి మరి ఆ రోజు కట్టించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ అందరూ కూడా ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. వారి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో పోలీస్ భవనాలు బాగా పాడైపోయి ఉన్నాయి కాబట్టి వాటిని నిర్మించాలని ఆలోచన చేసి ఈరోజు
టౌన్ పోలీస్ స్టేషన్ కొత్తగా కొత్త పోలీస్ స్టేషన్ బిల్డింగ్ లో ప్రారంభించడం జరుగుతుంది. పాత పోలీస్ స్టేషన్ కొంత స్పేసియస్ తక్కువ ఉండడం వల్ల కొన్ని పాత బిల్డింగ్ అయిపోయింది కాబట్టి మనకు అదేవిధంగా అది కొంత ట్రాఫిక్ ఎక్కువ ఉన్న ప్లేస్ లో ఉండడము, ఇది అన్ని వల్ల కొంత మనం కష్టపడడం జరిగింది.
మాకు కనపడట్లేదండి
మనకు ఒక మంచి ఒక లక్, తర్వాత మన కష్టపడడం వల్ల ఒక మంచి ఏరియాలో మంచి బిల్డింగ్ మన ఎంపీ గారు మనకి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 70 లక్షలు పక్కన అరేంజ్ చేసేసి ఈ పోలీస్ స్టేషన్ కట్టుకోవడానికి చాలా హెల్ప్ చేశారు. ఈ బిల్డింగ్ వల్ల మనకి ఏంటంటే ఒకటి మెయిన్ రోడ్ లో ఉండడము, ముందు మంచి స్పేస్ ఉండడము, ప్రజలు వచ్చి వెళ్ళడానికి కూడా మంచి రిలాక్స్ గా ఒక వాతావరణం ఉంటుంది ఈ కొత్త పోలీస్ స్టేషన్ లో.
కార్యక్రమంలో స్థానిక MLA Pendem Dorababu, Eluru range DIG Ashok Kumar, ZILLA SP Satish Kumar, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.